ఏమండోయ్! చేశానండి. ఒక మంచి హెయిర్ స్టైల్ మీతో షేర్ చేసుకోవాలని. మరి ఆ హెయిర్ స్టైల్ ఎలా వేశాను ఏంటన్నది మరి మొదలు పెట్టేసేయనా? హాయ్! హలో! నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈరోజు ఈ వీడియోలో ఇందాక చెప్పింది అదే, ఒక మంచి హెయిర్ స్టైల్ మీతో షేర్ చేసుకోవాలని. దానికన్నా ముందుగా ఈ చీరకి తగ్గట్టుగా మ్యాచింగు ఆ పూల మాల చూసారు. అసలు ఈ పూల మాల కట్టడానికి రెడీ అవుతూ ఏ పూలు ఏంటి అని అనుకుంటున్నారా? ఇదిగో ఇదిగో విరజాజి పూలు తెప్పించేసుకున్నానండి. విరజాజి పూలు ఏంటబ్బా అని అనుకుంటున్నారా? ఎప్పుడు మల్లెపూలు కదా మీరు కట్టేది, విరజాజులు ఏంటి అనని ఈ మేడం గారు ఒక్కరోజు ముందుగా చెప్పారు. అది కూడా ఆఫ్టర్‌నూన్ చెప్పారు. నాకు ఈ మల్లెపూల మాల కావాలి అని. ఛాన్స్ లేదండి. ఎందుకంటే అప్పటికి టైం అయిపోయింది. ఇంకా ఉన్న పూలు విరజాజులు. నేను ఎక్కువగా మా ఊర్లో పూలు తీసుకొని వేరే ఊరు నుంచి తెప్పించుకుంటాను. సరే ఈ రోజైతే తప్పలా మా ఊర్లో ఉన్న పూలనే తీసేసుకున్నాను, విరజాజి పూలు. కడదామని రెడీ అయ్యేలోపు పార్లర్‌కొచ్చేసారు. ఆ మేడం గారికి ఐబ్రోస్, ఫేషియల్ క్లీనప్ అదేనండి. ఐబ్రోస్, హెయిర్ కట్, ఫేషియల్ ఇచ్చేసి అయిపోయిన తర్వాత ఇదిగో ఇలా రిలాక్స్‌డ్‌గా కూర్చొని అప్పుడు ఈ విరజాజి పూల మాల కట్టడానికి రెడీ అయ్యాను. కానీ అసలు రిలాక్స్‌గా పూలు కడదాం అనుకున్న టైంలోన పార్లర్‌కొచ్చేసారు. సరే ఇప్పుడేం చెయ్యాలి? మరి టైం అయిపోతుంది హడావిడి. మరి తప్పదు కదా! ఈ పూలమాల రెడీ చేయాలి. ఆ తర్వాత రేపు ఎర్లీ మార్నింగ్ అండి 4:35 కల్లా మళ్ళీ నేను రెడీ చేయటానికి వెళ్ళాలి. అసలు ఆ మేడం గారిని ఎందుకు రెడీ చేయాలి ఏంటి? అసలు ఏంటి సందర్భం? ఎందుకు అంత మంచిగా ఈ నేను హ్యాపీ హ్యాపీ అని చెప్పాను చూసారా? ఎందుకబ్బా అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అన్న ఆలోచన వచ్చేసిందిగా చెప్తా. ఆ మేడం గారిని ఎందుకు ఏ సందర్భంగా రెడీ చేశాను అన్నది. చూసారా? విరజాజి పూల మాల ఎవరైతే నాకు పూలమాల అడిగారో ఆ జడకు తగ్గట్టుగా ఈ పూలమాలని ప్రిపేర్ చేసుకున్నాను. అంతేనంటారా? ఇదిగో ఇక్కడ 2 స్లైడ్స్ తీసుకున్నాను. మరి ఈ స్లైడ్స్ మామూలు పూలకి పెట్టినట్టుగా పెట్టి మనం తలలో పెట్టుకుంటే అసలు ఈ పూలు నిలవవు, జారి పడిపోతా ఉంటాయి. అందుకని 2 స్లైడ్స్ ఇదిగో ఎలా కట్టాను, ఎలా చేశాను చూసారు కదా! ఇక్కడ సింగిల్ హ్యాండ్‌తో వీడియో తీస్తూ ఇలా చేశాను కాబట్టి సరిగ్గా రాలేదండి. ఆల్రెడీ చాలా వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్‌లోనే ప్లేలిస్ట్‌లో ఉంటే చూడొచ్చండి. అలానే ఈ పూలమాల కంప్లీట్ చేశాను. మరి నెక్స్ట్ ఏంటి, ఇంకా కొంచెం పూలు మిగిలి ఆ పూలతో నేనేం చేశాను, మరి ఆ బ్యాక్‌గ్రౌండ్‌గా కనిపిస్తున్న ఆ ఆరెంజ్ కలర్ శారీ చూసారు కదా! మరి దానికి తగ్గట్టుగా ఫ్లవర్స్ సెట్ చేసుకోవాలి అని అనుకున్నాను. ఇదిగో ఇలా ఆరెంజ్ కలర్‌లో ఈ పూలను కూడా రెడీ చేసుకున్నాను. బాగుంది కదా! సరే ఇంతకీ ఈ ఫంక్షన్ దేనికి, ఎందుకు ఈ మేడం గారికి హెయిర్ స్టైల్ ఎందుకు వేయాలనుకుంటున్నారు ఏంటి అన్న ఆలోచన మీకు కూడా వచ్చిందా? సరే నేను ఇప్పుడు అదే కదా చెప్తానని అన్నది. ఈ చీర వెళ్ళేసానండి తెల్లవారుజామున 4:30 5 గంటలకల్లా ఆ మేడం గారి ఇంటికి వెళ్ళేసేసాను. ఇదిగో ఈ చీరని చక్కగా అప్పటికప్పటికి ప్లీటింగ్ చేసి, అంటే ఐరన్ చేయలేదులెండి. అప్పటికప్పటికి ప్లీటింగ్ చేసి ఆ పూలను రెడీగా పక్కన పెట్టేసేసుకొని, ఇదిగో ఈ మేడం గారిని ఫేస్ రెడీ చేశాను. ఆ తర్వాత చక్కగా చీర కట్టేసాను. ఆ తర్వాత ఇదిగో ఇలా హెయిర్ స్టైల్ వేయటానికి రెడీ అయిపోయాను. ఇంతకీ ఏ హెయిర్ స్టైల్ వేస్తున్నాను అన్నది చెప్తా. అసలు ఈ మేడం గారు ఎందుకు రెడీ అయ్యారు అన్నది కూడా చెప్పాలనుకుంటున్నాను. ఒక మంచి హెయిర్ స్టైల్ మీతో షేర్ చేసుకుంటేనే చక్కగా కబుర్లు చెప్పేస్తానే. వేస్తున్న హెయిర్ స్టైల్ ఏంటి? Messy braid. సరే, front part little bit puff తీసాను. చాలా తక్కువ పఫ్ తీసాను. ఆ తర్వాత ఎక్కువగా ఈ మేడం గారు ఎప్పుడు అదేంటమ్మా ఫ్రెంచ్ బ్రైడ్ ఇష్టపడతారు. ఫస్ట్ టైం ఇదిగో ఇలా నాతో ఫస్ట్ టైం ఇలా హెయిర్ ఎక్స్టెన్షన్ సెట్ చేయించుకొని ఆ తర్వాత మెస్సీ బ్రైడ్ వేయించుకోవటానికి రెడీ అవుతున్నారు. చూడటం చూడండి, ఒక్కసారి వాడిన ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ ఉంటుంది చూసారా? ఆ జడ వేస్తున్న టైంలో మా టైం మాది. ఏంటి హడావిడిలో గబగబా వేసేస్తామా? చిక్కుబడిందా లేదా ఇయన్నీ మనకు అనవసరం. కొత్త హెయిర్ ఎక్స్టెన్షన్‌తో చాలా చక్కగా హాయిగా అసలు ఆనందంగా హెయిర్ స్టైల్ వెయ్యాలనిపిస్తది. అలా కాకుండా 2, 3 సార్లు వాడిన ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ వాడాలి అంటే అమ్మా కష్టమే. అయినా సరే ఈ hair setting foam, hair setting స్ప్రేతో చక్కగా ఈ మేడం గారికి నేను వేసిన హెయిర్ స్టైల్ ఇదిగో ఇలా. ఈ చివర పాయ ఆ చివర, ఆ చివర పాయ ఈ చివర అన్నట్టు చక్కగా రెండు వైపులా ఒక్కసారి గమనించండి. రెండు వైపులా ఈక్వల్‌గానే మనం రబ్బర్ బ్యాండ్ వేసేయాలి. ఒకవైపు పొట్టిగా, ఒకవైపు పొడవుగా, ఆ వేసేటప్పుడు హడావిడి మీదుగా అలా కనుక వేసామనుకోండి, మనము మళ్ళీ ఈ మెస్సీ మెస్సీగా చేయటానికి ప్రిపేర్ అవుతాం చూసారా? అప్పుడైతే అందంగా అనిపించదు. అందుకని రెండు ఈక్వల్‌గా ఇప్పుడు నేను చూడండి రెండు వైపులా లాగుతున్నాను చూసారా? ఇదిగో ఇలా లాగేటప్పుడు ఈక్వల్‌గా రావాలి అంటే మనం తీసుకున్న ఆ పాయ ఈక్వల్‌గానే ఉండాలి. సరే, తర్వాత ఇటువైపు ఒక పాయ, అటువైపు ఒక పాయ తీసుకుంటూ చక్కగా దువ్వుతూ, ఇదిగో ఇందాక చెప్పాను కదా! హెయిర్ సెట్టింగ్ స్ప్రే చేస్తూ, ఏం కంపెనీ చూసారా? టాఫ్ట్ తీసుకొని ఇంకా చక్కగా హెయిర్ సెట్టింగ్ స్ప్రే చేసి, ఆ తర్వాత దువ్వెనతో సరి చేసుకుంటూ, చేత్తో ఎక్కడన్నా హెయిర్ మెస్సీ మెస్సీగా ఉన్న అది సరి చేసుకుంటూ, ఇదిగో ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేయటమే. గమనించారా? ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరున్నారండి మెస్సీ బ్రైడ్ ఎంత ఈజీగా, ఎంత హాయిగా, ఎంత హ్యాపీగా వేసుకోవచ్చో తెలుసు కదా మీకు. సరే, ఈ మెస్సీ బ్రైడ్ ఇదిగో ఇలా పైనుంచి కింద దాకా మధ్య మధ్యలో రబ్బర్ బ్యాండ్ వేస్తూ ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు సన్నటి పాయలు తీసుకొని చక్కగా ఈ మెస్సీ బ్రైడ్ వేసి ఆ తర్వాత ఆ ఫ్లవర్ సెట్టింగ్ చేస్తున్నాను. ఇందాక నుంచి చెప్తా చెప్తా అన్నాను. ఈ మేడం గారు ఎందుకు రెడీ అవ్వాలనుకున్నారబ్బా అనని. అందులోనూ తెల్లవారుజామున 4:30 5 గంటలకల్లా వచ్చేసాను కదా! మరి నేను కూడా మా ఇంటికెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి గబగబా వచ్చేసేయాలి.
ప్రతి సంవత్సరము నవంబరు, డిసెంబర్ నెలలో ఈ మేడం గారు చక్కగా వెంకన్న స్వామి పూజ చేసుకుంటూ ఉంటారండి. చాలా చక్కగా, చాలా మంచిగా పూజ చేస్తారు. ఆ పూజ వేడుక అంతా మన లక్కీ లచ్చక్క ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నానండి. ఇంతకీ ఆ పూజ పేరేంటో చెప్పనా? భూ వరాహస్వామి పూజ అండి. ఎంత చక్కగా, ఎంత బాగా చేశారో. నేను ఈ మేడం గారికి రెడీ చేసిన రోజు ఎప్పుడు శుక్రవారం. నేను అప్లోడ్ చేస్తున్నది శనివారం. ఒక్కరోజు లేట్గా మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి ఈ రోజే భూ వరాహస్వామి పూజకు సంబంధించిన వీడియో కూడా లక్కీ లచ్చక్క ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అసలే వెంకన్న స్వామి పూజ అంటే నాకు ఎంత ఇష్టమో మీకు తెలుసు కదా. అసలు నేనైతే ఇందాక చెప్పింది అదే, చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నానండి అని చెప్పి. ఈ మేడం గారు ప్రతి సంవత్సరం గోవిందమాల వేసుకుంటూ ఉంటారండి. ఈ మేడం గారు ఎక్కడుంటారో అన్నది చెప్పలేదు కదా! అదే అంటారు చూడండి, ముందు బజారు, పక్క బజారు, వెనక బజారు అంటూ. మా ఇంటి పక్కనే, అదే మా ఇంటికి వెనక వైపునున్న బజార్‌లోనే ఉంటారండి. గోవిందమాల వేసుకుంటున్న రోజైతే నేను వెళ్ళలేకపోయానండి. నాకు వేరే బ్రైడల్ ఉండటం వల్ల అటు వెళ్ళి ఈ పూజకి అందుకోలేకపోయాను. అమ్మా! ఇప్పుడైతే మనసు ప్రశాంతంగా హాయిగా ఉంది. ఏ బ్రైడల్ లేదు. చక్కగా ఈ పూజకి అటెండ్ అవ్వచ్చు అని ఫీల్ అవుతూ వచ్చేసాను. ఇంతకీ ఈ పూజ పేరేంటి అన్నది చెప్పలేదు కదా! ప్రతి సంవత్సరం గోవిందమాల వేసుకుంటూ ఒక్కొక్కసారి ఒక్కొక్క అవతారం తగ్గట్టుగా పూజ చేస్తూ ఉంటారు. ఈసారి భూ వరాహస్వామి పూజ అండి. ఆ పూజకి వెళ్ళటం, చేయటం అవన్నీ మంచి వీడియోస్ అయితే తీశాను. మీతో షేర్ చేసుకోకుండా ఉంటానా? లక్కీ లచ్చక్క ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. మరి నెక్స్ట్ ఎవరిని రెడీ చేస్తాను? సరే, పూజ టైం అవుతుంది. ఈ మేడం గారు హడావుడిగా ఉంటూ ఉండంగానే నేను ఇదిగో వాళ్ళ పాపని రెడీ చేయడానికి ప్రిపేర్ అయిపోయాను. మరి కొన్ని కొన్ని టిప్స్‌తో ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇందాక చెప్పింది అదే, కొన్ని కొన్ని టిప్స్ ఉన్నాయండి. ఆ టిప్స్‌తో సహా.